దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులరా, ఈ ప్రకటన గ్రంథ వర్తమానాలు మనం చదువుతున్నామంటే ఎంతో ధన్యులం. జ్ఞాపం చేసుకుందాం. భూత వర్తమాన భవిష్యత్ కాలానికి సంబంధించిన విషయాలు ప్రపంచంలో ఎక్కడ లేని సంగతులు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ముఖ్యముగా భవిష్యత్ కాలం గురించి, భూత వర్తమాన భవిష్యత్ కాలం గురించి, అనగా మన యొక్క లైఫ్ గురించి బైబిల్ గ్రంథంలో ఇక్కడ రాయబడినటువంటి విషయాలు ఉన్నాయి. మన లైఫ్ విషయాలు గమనించి ప్రకటన గ్రంథం, అందుకే ప్రవచన గ్రంథం. ఇంతవరకు మనము ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం నుంచి 11వ అధ్యాయం 18 వచనాల వరకు ధ్యానం చేశాం. ఏదైనా 19 వచనాన్ని ధ్యానం చేసుకుందాం, చదువుకుందాం. మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో ఉండెను. అప్పుడు మెరుపులను, ధ్వనులను, ఉరుములను, భూకంపమును, గొప్ప వడగండ్లను పుట్టెను. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, ఈ అమూల్యమైనటువంటి వర్తమానాలు మీరు మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, మమ్మల్ని బలపరచండి. దేవా, మమ్మల్ని దీవించండి. నీ రాజ్యానికి సిద్ధపరచండి. దేవా, నేను కూడా ఈ వాక్యాన్ని చెబుతూ ఉన్నానంటే ఎంతో అదృష్టవంతునిగా భావిస్తూ ఉన్నాను. వినేవారు కూడా ఎంతో అదృష్టవంతులు ప్రభు. కాబట్టి ఈ వాక్యాన్ని స్వీకరించుటకు సహాయం చేయని ప్రాధేయపడు. దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, భూమి మీద మనము దేవుని కోసము బ్రతికే బిడ్డలుగా మనం ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనంలో పౌలు అంటాడు, మనం బ్రతికిచున్నను ప్రభు కోసమే, చనిపోయినను ప్రభు వారమై ఉన్నాం, ప్రభు కోసమే చనిపోతున్నాం అని అంటాడు. కాబట్టి ధరపిచ్చగలిగిన వారు కొంతమంది ఉన్నారు, మోసం చేసేవారు కొంతమంది ఉన్నారు, అబద్ధాలు ఆడేవారు కొంతమంది ఉన్నారు. ఇలా బ్రతుకు తెరువు అని రకరకాలుగా బ్రతుకు కోసమని మోసాలు చేసేవారు ఉన్నారు. ఇదంతా పాపం. ఈ పాపం నుంచి మనం విడుదల కావాలని యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కొరకు రక్తము కార్చాడు మన ప్రభువారు. కాబట్టి ప్రభుకు సాక్షులముగా మనం జీవించాలి. ఎవరైతే పరిశుద్ధపరచబడ్డారో వారు దేవుని మందిరములో సింహాసనం దగ్గర ఉండి వారు ఆరాధన చేస్తున్నటువంటి వారిగా, దేవుడు వారికి సింహాసనాలు ఇస్తే ఆ సింహాసనాలు కూడా వారు స్వీకరించలేదు. ప్రియులరా, ప్రభువును ప్రేమించినటువంటి వారుగా, ప్రభువును ఆరాధన చేసిన బిడ్డలుగా మనం చూస్తూ ఉన్నాం. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకములో దేవుని ఆలయము తెరవబడుట.
పరలోకం అన్నది అది మొదటి నుంచి ఉన్నది. అనగా దేవుడు పరలోకాన్ని నిర్మించినట్టుగా సామెతల గ్రంథంలో చూస్తాం. యేసుప్రభు వారు మాట్లాడుతూ ఆయన పరలోకాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు నేను ఉన్నాను అంటాడు. అది గొప్ప సభ, దేవుడు, కోట్ల కొలది దేవదూతలు, యేసుప్రభు వారు. ఇది ఎంత గొప్ప అనుభవం. సృష్టి ప్రారంభంలోనే నేను ప్రధాన శిల్పినని యేసుప్రభు వారు అంటాడు. తనైన దేవుడు యేసుప్రభు వారు కుమారుడిగా కోట్ల కొలది దూతలు, ఎంత గొప్ప ఆరాధన. యేసుక్రీస్తు ఆయన శరీరధారిగా ఆ తర్వాత వచ్చాడు. అప్పుడు ఆయన కుమారుడుగా పిలువబడ్డాడు. అప్పుడు యేసు అని పేరు లేదు ఆయనకి, ఇమ్మానుయేలు అని పేరు లేదు, కుమారుడుగా పిలువబడ్డాడు. ప్రధాన శిల్పిని అన్నాడు. ఈ లోకంలో యేసు ప్రభు అని పేరు పెట్టారు. అదే పరలోకం. మనం యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో ఏ విధంగా పరలోక అనుభవాలు ఉన్నాయో ఆ అనుభవాలు మనం చూస్తున్నాం. సెరాపులు, కెరూపులు, దేవుణ్ణి ఆరాధన చేసే విధానము అదంతా మనం చూస్తూ ఉన్నాం. చివరికి పరలోకములోనే అక్కడ సైతానుడు తన కార్యాన్ని మొదలుపెట్టినట్టుగా మనం చూస్తాం. ప్రియులారా, 6వ అధ్యాయంలో పరలోక అనుభవం ఉంటే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో పరలోక అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే సంఘం ఎత్తబడి ఉన్నదో పరలోక అనుభవంలోకి వెళ్ళిపోయారు, పరలోక అనుభవంలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక అనుభవం అక్కడ ఏమి జరిగినది అంటే అక్కడ పరలోకము తెరవబడి ఉన్నది అన్న మాట చూస్తూ ఉన్నాం. దేవుని ఆలయము తెరవబడి ఉన్నది. ఏమిటి ఆలయం అంటే 1 కొరింథీ 3వ అధ్యాయం 16వ వచనంలో మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నదని మీరు ఎరగరా అంటాడు. ప్రియులారా, నిబంధన మందసం ఏంటి పరలోకములో? ఇప్పుడు పరలోకములో నిబంధన మందసాన్ని చూస్తున్నాం. అప్పుడు ఎక్కడ చూసాం ప్రియులారా? మోషే దగ్గర నుంచి మనం చూస్తాం. ఐగుప్తులో అరణ్యములు మనం చూస్తాం. ఐగుప్తు నుంచి వారు బయటకు వచ్చేటప్పుడు అరణ్యములో మందసాన్ని దేవుడు వారికి చేసి ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అనగా అరణ్యములో ఐగుప్తు నుంచి దాటి వచ్చేటప్పుడు మోషేకు దేవుడు ఆజ్ఞలు ఇస్తాడు కదా, ఆజ్ఞలు ఇవ్వడం చూస్తున్నాం. అక్కడి నుంచే ఆ మందసం అన్నది, అనగా 10 ఆజ్ఞలు, దేవుని ధర్మశాస్త్రం, దాని ధర్మశాస్త్రం అనాల, ధర్మశాస్త్రం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుని ఆలయం పరలోకంలో తెరవబడుట అనగా దేవుడు ఎక్కడ ఉంటే అదే ఆలయం.
చూడండి, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 22వ వచనంలో గొర్రె పిల్లయే దానికి ఆలయము అని అంటారు. పరలోకం గురించి మాట్లాడుతూ గొర్రె పిల్లయే ఆలయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలయము తెరవబడి ఉన్నది. యేసుక్రీస్తు యొక్క శరీరము చీల్చబడి ఉన్నది. యేసుక్రీస్తు యొక్క శరీరముల నుంచి సంఘం పుట్టింది. యేసుక్రీస్తు ఆయన నివాస యోగ్యముగా యేసుక్రీస్తులు మనం ఉండాలి. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నదని మీరు ఎరుగరా? అనగా దేవుడు ఆలయమైతే దేవుని బిడ్డలు కూడా ఆలయముగా ఉండాలి. దేవుని బిడ్డలు ఆలయముగా ఉంటే దేవుని ఆత్మ వారిలో నివసిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు గొర్రెపిల్లయే దేవుని ఆలయం, గొర్రెపిల్లయే దేవుని ఆలయం. దీన్నే పరిశుద్ధ స్థలము అని అంటారు. అలనాడు పరిశుద్ధ స్థలముగా ఏర్పాటు చేసి 1 రాజుల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనంలో సొలొమోను మహారాజు మందసాన్ని తీసుకుని వచ్చి అక్కడ ఆ స్థలములు ఉంచినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. 1 దినవృత్తాంతాలు 15వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఆ యొక్క మందసాన్ని పెట్టినటువంటి స్థలాన్ని మనం చూస్తున్నాం. దానిని, ఆ మందసాన్ని పరిశుద్ధమైనటువంటి స్థలముగా, ఆలయముగా కూడా భావించారు. అనగా సొలొమోను మహారాజు మందిరాన్ని కట్టక మునిపే బెసలేలు, అహోలీయాబులు వారు ఆ మందసానికి కావాల్సినటువంటి ఉపకరణాలు ఏర్పాటు చేశారు. యాజకులు అంటే లేవీల్లో ఉన్నటువంటి కొంత భాగం వారు మాత్రమే అక్కడ ఆ లేవీలు ఆ మందసాన్ని దించాలా, మందసాన్ని ఎత్తాలా, మందసాన్ని మోయాలి. మోసేవారు ఒకడు యాజకులు. లేవీలో వారి పని ఒకటి, వారు ఎత్తడం దించటం అన్నది వారి పని. అక్కడ ధర్మశాస్త్ర విధులు ఉన్నాయి. అక్కడ ఆ మందసము దగ్గర గుడారాన్ని ఏర్పాటు చేశారు. ఆ గుడారంలో దేవుని మందసం ఉన్నది. ఎక్కడ ఉన్నదండి? ఆ గుడారంలో దేవుని మందసం ఉన్నది. దేవుని యొక్క వాక్యాన్ని గమనించు. గుడారంలో దేవుని మందసం పెట్టారు. 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఆవరణమని, పరిశుద్ధ స్థలమని, అతి పరిశుద్ధ స్థలమని 3 భాగాలుగా. ప్రియులరా, వెలపట ప్రజలు ఉంటారు, మనం ఎరుగుదుము. పరిశుద్ధ స్థలములో యాజకులు ఉంటారు, మనం ఎరుగుదుము. అతి పరిశుద్ధ స్థలంలో ప్రధాన యాజకుడు ఉంటాడు, అది మనం ఎరుగుదుము. ప్రియులరా, అది క్రమం. కాబట్టి ఆ రోజున ఈరోజు ఆ మోషే కాలంలో అక్కడ గుడారం వేసి గుడారంలో మందసాన్ని పెట్టారు. గుడారానికి బదులుగా దావీదు మహారాజు ఎందుకు గుడారములో ఎంతకాలం ఉండాలి, ఒక మందిరం అవసరం కదా, నేనైతే రాజగృహంలో నివసిస్తూ ఉన్నాను, మందిరం అవసరము అని చెప్పి ఆ మందిరములో సొలొమోను మహారాజు కట్టినటువంటి మందిరములో ఆ మందసాన్ని పెట్టినట్టుగా చూస్తున్నాం. ఆ మందసం మందిరములో ఉండాలన్నది దావీదు యొక్క ప్రణాళిక, దావీదు యొక్క నిర్ణయం, ఆయన ప్రేరేపణ. ఆలోపన దావీదు వెళ్ళిపోయాడు. ప్రియులరా, ఆ విధంగా అక్కడికి వచ్చి ఆరాధన చేసేవారు. అయితే యేసుప్రభు వారు మరణించుట చేత, ప్రజల కొరకు మరణించుట చేత గుడారములని తెర చిరిగిపోయినది. ప్రవేశం కలిగినది, అందరికీ ప్రవేశం కలిగినది. యాజకుడు మాత్రమే అక్కడికి వెళ్ళేవాడు. అంటే ఎవరున్నారు ఆ పరిశుద్ధ స్థలములు అంటే దేవుడు ఉన్నాడు. అప్పుడు ఎవరున్నారు అనగా యాజకులు ఉన్నారు. యాజకుల స్థలములో యేసుప్రభు వారు ఉన్నాడు. యేసుప్రభు వారు తన రక్తాన్ని కార్చాడు. ఆయన పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళిపోయాడు. ప్రియులరా, మనము వెలపట ఉన్న మనము మన పాపాలు ఒప్పుకొని కడుక్కొని వెళ్ళినట్లయితే పరిశుద్ధ స్థలములోనికి ఆయన చేర్చుకుంటాడు. సంఘాన్ని గురించి చాలా విషయాలు ఇక్కడ 11వ అధ్యాయంలో రాయబడ్డాయి. 11వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. ఆయన సంఘాన్ని ఏ విధంగా ఒక రాజ్యముగా తన తండ్రికి అప్పచెప్పాడు అనేటువంటి విషయాలు ఇందులో మనం చదివాం. సంఘం ఆయనకు అప్పచెప్పబడింది. ప్రియులారా, ఆ సంఘం యేసుక్రీస్తుది. ఆయన రక్తంతో కడవనటువంటి వారు పరిశుద్ధ స్థలములోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు రాళ్లతో కట్టినటువంటి మందిరానికి ప్రాధాన్యత లేదు. కనుక క్రీస్తు పూర్వం 587వ సంవత్సరంలో బబులోను వారు ఆ సొలొమోను మందిరాన్ని పడగొట్టి ఆ మందసాన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళారో మనకు తెలియదు, కనిపిస్తుంది. ఇప్పటి వరకు మందసం ఎక్కడుంది, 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 ఎక్కడుంది? కానీ రాళ్లతో చేసిన వాటిని, చెక్కలతో చేసినటువంటి వాటిని, రాళ్లతో కట్టినటువంటి వాటిని దేవుడు అంగీకరించాడు. అలనాడు బలిపీఠాన్ని కట్టేటప్పుడు, మందిరాన్ని కట్టేటప్పుడు ఎక్కడ కూడా చుట్టే శబ్దం కాకూడదు అన్నాడు. అది ఒక మర్మం. అంటే దేవుని సంఘం అన్నది ఆత్మీయంగా కట్టబడేది. ప్రియులారా, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 22వ వచనంలో ఆ గొర్రె పిల్లయే దేవుని ఆలయము అన్నాడు. ప్రకాశిస్తున్నటువంటి వెలుగుగా యేసుప్రభు అని మనం చూస్తున్నాం. ఇక సూర్యుడైన చంద్రుడైన అక్కర్లేనటువంటి మాట మనం చూస్తున్నాం. ఇక్కడ 11వ అధ్యాయం 19వ వచనంలో ఆలయము తెరవబడి ఉన్నది అన్నాడు. నిబంధన మందసం అక్కడ ఉన్నది అన్నాడు. నిబంధన మందసం మీద ఏం చేసేవాళ్ళంటే అక్కడ బలి అర్పించేవారు. ఆ బలిపీఠం మీద 22వ అధ్యాయం ఆదికాండం 22వ అధ్యాయంలో ఇస్సాకును అక్కడ అర్పించడానికి దావీదు అబ్రహాం విషయం మనం చూస్తున్నాం. అబ్రహాం అర్పించిన విధానం చూస్తున్నాం. బలిపీఠం శిలువ మీద ఆ రోజు బలిపీఠం క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసుప్రభు వారు శిలువ మీద బలి అయ్యాడు. ఇక బలిపీఠం ఎక్కడ ఉన్నది పిల్లలు? ఎక్కడ కనిపిస్తున్నది అనగా పరలోకములో కనిపిస్తూ ఉన్నది. యేసుక్రీస్తే బలిపీఠం, యేసుక్రీస్తే సారి మందస్సం.
ఆ నిబంధన, ఆ యొక్క నిబంధన పలకలు, ఆ నిబంధన ఆ మందసం అని అన్నప్పుడు అక్కడ మనము ఆ చెక్కను అక్కడ మనం చూస్తున్నాం, శిలువను మనం చూస్తాం. పలకలు ఉన్నప్పుడు శిలువను మనం చూస్తూ ఉన్నాం. ఆ పలకల మీద యేసు ప్రభువారు బలైపోయాడు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని వాక్యాన్ని గమనించు, అక్కడ కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిబంధన మనము దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 2-3 వచనాల్లో రెండో భాగములో అక్కడ అతి పరిశుద్ధ స్థలము, అక్కడ ఆ నిబంధన పలకలు, చిగురించిన అహరోను కర్ర, ఇలా కొన్ని మనకు కనిపిస్తాయి. ఆ పలకలు ఎక్కడ ఉన్నాయనగా ఆ మందసంలో ఉన్నట్టు దేవుని యొక్క వాక్యము అక్కడ సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అయితే దేవుని యొక్క మాటలు మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. చివరిగా ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 6వ వచనములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే ఆ బలుల అర్పణలు పూర్ణ హోమములు అని మాట్లాడుతూ అవి పాప పరిహార్థ బలులు అవి నీవు కోరలేదు, అవి నీకు ఇష్టమైనవి కాదు అని అంటాడు. యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించటం వలన ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము అన్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాం. ఆయన దేవాలయము, దేవాలయంలో నిబంధన మందసము కనపడింది అని అంటున్నాం. యేసుక్రీస్తులో అన్నీ ఉన్నాయి. 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రం అంతా యేసుక్రీస్తులో ఉన్నది. ధర్మశాస్త్రాన్ని యేసుప్రభువు నెరవేర్చాడు, ఆయనలో ఉన్నది ధర్మశాస్త్రం. గమనించు. కాబట్టి ప్రియులరా, ప్రభువుని ఎరిగినటువంటి వారు ఎత్తబడతారు. ప్రియులరా, బైబిళ్ళతో సంబంధం ఆ రోజుకు పుస్తకాలు ఉండవు. యేసుప్రభు వారు ఉన్నాడు. అంతా కూడా ఒక కంప్యూటర్ మయంలాగా ఉంటుంది ఆ యొక్క పరిస్థితి. గమనించు. అయితే అందుకే ఇక్కడ 10వ అధ్యాయంలో ఇక్కడ ఆ తర్వాత ఆ 14 16వ వచనం అక్కడ అంటాడు. ఏమంటాడంటే, ఆ దినములైన తర్వాత నేను మీతో వారితో చేయవో నిబంధన ఏదనగా నా ధర్మ విధులను వారి హృదయం నుంచి వారి మనస్సు మీద వాటిని రాయుదును అన్నాడు. అప్పుడు ఆ మందసము దగ్గర ఈ పలకలు పెట్టేవారు. ఇక్కడ వారి హృదయాల మీద రాస్తాను అన్నాడు. గమనించండి. కాబట్టి దేవుని మందసం, దేవుని ఆలయము తెరబడి ఉన్నది, అనగా యేసుప్రభు వారి యొక్క శరీరం తెరబడి ఉన్నది.
ఆయన హృదయం తెరవబడి ఉన్నది. అందులో ఉన్నది దేవుని నిబంధన మందసం. యేసు ప్రభు వారిలో అన్నీ ఉన్నాయి. ధర్మశాస్త్రం ఆయనలో ఉన్నది. యేసు ప్రభువారిలో మనం ఉన్నాం. ఎవడు నా యందు ఉంటాడో వాని యందు నేను ఉంటాను. యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఉరుములు, ధ్వనులు, వడగండ్లు, భయంకరమైనటువంటి శబ్దం వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుని కార్యం ఎంత అద్భుతమైన. దేవుని యొక్క అక్కడ కరుణాపీఠం దగ్గరికి ఆత్మ వచ్చినప్పుడు అప్పుడు దేవుడు వారి ప్రార్థన వినేవాడు. యేసు ప్రభు నీ దగ్గర ఉన్నాడు, ఇంకా నీ ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు, నీ మనవి వినడానికి సిద్ధంగా ఉన్నాడు, నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు, నన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైనా మారు మనసు పొందితే మనం ధన్యులమవుతాం. మొదటి పునరుత్థానంలో మనం ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని విన్నాం. ఒకసారి మన జీవితాలు పరిశీలన చేసుకుందాం. వాక్యం వింటూ ఉన్నా మన హృదయాలు తెరవబడ్డం లేదు. యేసుక్రీస్తు మరణించాడు, మన హృదయాలు తెరవబడ్డం లేదు. మనం అలానే ఉన్నాం, మన పిల్లలు అలానే ఉన్నాం. వ్యతిరేకంగా ఉంటే మనకు నష్టం జరుగుతుంది. ఏ రోజు చనిపోతావో నీకు తెలియదు, ఏ రోజు నేను చనిపోతానో నాకు తెలియదు. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. రక్షణ పొందాలని మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యాన్ని విన్న మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. పరలోక అనుభవంలో ఉంచండి, పాపం నుంచి దూరపరచండి. పరలోక మహిమ ఆలయం ఏ విధంగా తెరబడి ఉన్నదనైనా, నీ శరీరమే మాకు ఆలయము, నీ శరీరమే మాకు గుడారము, నీ శరీరమే మాకు మందసం, మీరే మాకు ఆలయము నైనా. దేవా, మీలో మేము జీవించాలని ఆశపడుతూ మమ్మల్ని బలపరిచి దీవించమని, నీ రాకడకు సిద్ధపరచు. వాక్యమైన ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక దీవెనలు మేలు పొందుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.